నానావిధ శరశరధులతో ఉన్నత చాపధరుడు ద్రోణుడు వారింగానదనుదెంచి అంతయుదానప్పుడెరింగి రాజతనయుల కనియన్. భరతకుల ప్రసూతులరు భాసుర శస్త్ర మహాస్త్ర విద్యలన్ కరము ప్రసిద్ధుడై పరగు గౌతమ శిష్యులరు ఇట్టి మీకు దుష్కరముగా నూతిలో పడిన కాంచన వీట కొనంగనేరక ఒండరుల ముగంబు సూచి నగుచుండగ తన్నే ఉపాయహీనతన్. దీని బాణ పరంపరం చేసి పుచ్చి ఇచ్చెదా చూడుడు. ఈ విద్య ఒరులెవ్వరూ నేరరని ద్రోణుండు ఒక బాణంబు అభిమంత్రించి సృష్టి ముష్టి సౌష్ఠవంబులొప్ప అక్కందు కంబు నాటనేసి దాని పుంఖంబు మరి ఒక బాణంబుననేసి తత్పుంఖంబు ఉండొక బాణంబుననేసి వరుసన బాణరజ్జువు గావించి దానిని తిగిచికొని ఇచ్చినన్ చూచి రాజకుమారులెల్లా విస్మయం పొంది ద్రోణుండు ద్రోణుందోడ్కొని తని భీష్మునకు అంతయు ఎరింగించిన ఆ తండును ఆసన్న ఫలితు అనగు శరాసన గురు భూరి సత్తును అసిత కుశాంగు భూసురవరు ద్రోణు గుణోద్భాసితు వినినట్ల చూచి పరమ ప్రీతి ఎందుండి వచ్చి తిందులకు ఎందుండగ నీకు నిష్టము ఎరిగింపుము సద్వందిత అని అడిగిన సానందుడు ద్రోణుండు భీష్మునకు ఇట్లనియన్. ఏను అగ్నివేశుండను మహాముని వరుణొద్ద బ్రహ్మచర్యాశ్రమంబున వేదాధ్యయనంబు చేసి ధనుర్వేదంబు అభ్యసించుచున్ననాడు పాంచాలపతి అయిన పృషతు పుత్రుండు ద్రుపదుండనువాడు నాకిష్ట సఖుండై ఎల్ల విద్యలు గరచి ఏను పాంచాల విషయంబునకు రాజనైన నాడు నా యొద్దకు వచ్చునది. నా రాజ్యభోగంబులు నీవు ననుభవింపనర్హుండవని నన్ను ప్రార్థించితని పృషతు పరోక్షంబున తద్దేశంబునకు రాజై ఉన్న నేను గురు నియుక్తుండనై గౌతమిన్ పాణిగ్రహణంబు చేసి ఇక్కుమారునశ్వత్థామను అధిక తేజస్విని ఆత్మజున్బడసి ధనంబులేమిన్ కుటుంబ భరణంబునందు అసమర్థుండనై ఉండియు పురుష విశేష వివేక పరిచయులగు ధరణిపతుల పాలికి బోవం పరులు పరులందు దుష్ప్రతిగ్రహ భరము ఎదలో రోసి ధర్మపదమున ఉన్న ధనపతుల బాలురు ముదంబున నిత్యము పాలు ద్రావబోయిన అస్మత్తనయుండు వీడు బాల్యంబున ఏడ్చెను పాలు నాకు పోయుండనుచు. దానింజూచి దారిద్ర్యంబున కంటే కష్టంబు ఉండెద్దియూ లేదు. దీని నా బాలసకుండగు పాంచాలు పాలికిన్బోయి పాపికొందున పాపికొందును. ఆతండు తన దేశంబునకు అభిషిక్తుండుగా బోవుచుండి నన్ను రాబనిచిపోయే. వేడుటెంతయు కష్టమైనను వేరులేని సురుజ్జను వేడికోలుచితంబకావున వేడ్కతోచని సోమకున్ వేడినన్ ధనమోపడేనియు వీని మాత్రకు నాలుగేన్ పడికుర్రుల నీడే వీనికి పలుద్రావుచునుండగా అని నిశ్చయించి ద్రుపదునొద్దకున్బోయి నన్నిరింగించిన ఆతండు తన రాజ్యముదం మదంబున నన్నును తన్నును ఎరుంగక ఏను రాదను నీవు పేద పారుండవు, నాకును నీకును ఎక్కడి సఖ్యంబని పలికిన వాని చేత అవమానితుండనయ్యి వచ్చితి అని ద్రోణుండు తన వృత్తాంతం బంతయు చెప్పిన. విని రోయుతీగ కాళ్ళన్ పెనగెందాననుచు పొంగి భీష్ముడు ద్రోణున్ ఘనభుజు అభీష్ట పూజాధన ధాన్య విధానముల ముదంబునదని పెన్. మరియును మలు మనుమల నెల్ల జూపి మతిమంతుడు శాంతనవుండు వీరి జేకొని గురువృత్తిమై గరపు ఘోర శరాసన విద్యలెల్ల పెంపున జమదగ్నిసూనుడును పోలడు నిన్నని విందు విల్లు నేర్పున నయనైపుణంబునను భూరి పరాక్రమ గర్వ సంపదం.
అని కుమారులనెల్లం చూపి ద్రోణునకు శిష్యులంగా సమర్పించిన ద్రోణుండును వారలంజేకొని అందరకు ఇట్లనియే. అస్త్ర విద్యలు గరచి నాదైన ఇష్టముగిన తీర్థంగా ఇందెవ్వడోపుననిన పాయమొగమిడి కౌరవుల్ పలుకకుండిరి. ఏను తీర్చదనని పూరే ఇంద్రసుతుడు. ఇట్లు తన ఇష్టంబు ఏర్పంబూనిన అర్జునుని ఆచార్యుండు అతి స్నేహంబున కౌగిలించుకొని కరంబు సంతసిల్లి కుమారులకెల్లా విలువిద్య గరపుచున్న నానాదేశంబులగల రాజపుత్రులెల్లా వచ్చి వారితోడ కలసి కరచుచుండిరి. మరియు సూతపుత్రుండు అయిన రాధేయుండును ధనుర్విద్యా కౌశలంబున అర్జునుని తోడి మచ్చరించుచు దుర్యోధన పక్షపాతి అయి ఉండే. అంతా నరుడస్త్రశస్త్ర విద్యా పరిణతి అధికుడయి వినయ పర్వుడయి శశ్వద్గురు పూజాయత్నంబున బరగుచు సంప్రీతు చేసే భరద్వాజు భారద్వాజు. అయి అర్జునుని తోడి విద్యామత్సరంబున చీకటి నాతండేయ నేరకుండవలయునని తలంచి అశ్వత్థామ రహస్యంబున అన్న సాధకున్ పిలిచి ఎన్నండును నరునకు అంధకారంబున కుడువంబెట్టకుమీ అని పంచిన వాడును తద్వచనానురూపంబు చేయుచున్న ఒకనాటి రాత్రియందు వాసవనందనుండు కుడువన్ కుడువన్ పటుమారుతాహతింజేసి చలించి దీపశిఖ చచ్చరబోవుడు భోజన క్రియాభ్యాసవశంబునన్ కుడిచి పన్నుగనిట్టుల విద్యలెల్ల అభ్యాసవశంబునన్ పడయ భారములేదని నిశ్చితాత్ముడై పాయక చీకటి యందును నేయన్ తానభ్యసించే ఇట్టియడ కౌంతేయు ధనుర్జ్యాధ్వని విని ధీయుక్తుడు ద్రోణుడరుగుదెంచి ముదమున ఆతని అస్త్ర విద్యాభియోగమునకు ప్రియ శిష్య వృత్తికి పెద్ద మెచ్చి అన్నా ధనుర్ధరులన్యులు నీకంటే అధికులుగా కుండునట్లుగా గరపుదు విలువిద్య ఘనముగానని పల్కి ద్వంద్వ సంకీర్ణ యుద్ధముల తెరగు రథమహీవాజి వారణములపై నుండి దృఢ చిత్ర సౌష్ఠవ స్థితులనేయ బహువిధ వ్యూహ భేదనోపాయములను సంప్రయోగ రహస్యాతిశయముగాగ గరపెనర్జును తొంటి భార్గవుడు వెంటనిట్టిడే అని పొగడంగ ఎలజనులు.